ఓ యూట్యూబ్ వీడియోను చూసి అర్థం చేసుకున్న ఓ చిన్నారి తన ప్రాణాలను తనే కాపాడుకున్న ఘటన పెద్దపల్లి జిల్లాలో జరిగింది.
Taste Daily. Taste the Daily.
Peddapalli జిల్లా సుల్తానాబాద్లో ఓ వ్యక్తి తన మనవరాల్ని కారులోనే ఉంచి స్వీట్ షాప్కి వెళ్లారు. కీస్ కారులోనే ఉండడం, door గట్టిగా వేయడంతో లోపల లాక్ పడిపోవడం జరిగాయి. అయితే ఇప్పుడున్న లోపల చిక్కుకుపోయిన చిన్నారిని బయటికి తీయాలి. అద్దం పగలగొడితే ఆ అద్దం ముక్కలు పాపకు గుచ్చుకోవచ్చు లేదా భయపడి వాటిపైకి పాప రావచ్చు అని భావించిన వ్యక్తి భయపడుతున్న టైంలో మరో వ్యక్తి వచ్చి యూట్యూబ్లో కార్ లాక్ ఎలా ఓపెన్ చేయాలో వీడియో ఓపెన్ చేసి చూపించాడు. ఆ యూట్యూబ్ వీడియోను చూసి అర్థం చేసుకున్న చిన్నారి door లాక్ తీయడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సమయానికి వచ్చి యూట్యూబ్ వీడియోను చూపించాలన్న ఆలోచన వచ్చిన వ్యక్తిని వీడియో చూసి అర్థం చేసుకుని door ఓపెన్ చేసిన ఐదేళ్ల పాపను అంతా అభినందించారు.
నవీందా టెక్నిక్ చేసి వెళ్తానవా? ఎక్కడ ఎక్కడ మీది? అవునా, ఎక్కడ ఎవరు? మంచిర్యాల. ఏం పేరు? పాప పేరేంది? నీ పేరేందమ్మా? చార్మి. పోతారా? మరి ఇప్పుడు పాపని ఇక్కడ పెట్టి మీరు ఎటు వేయండ్లు? అవునా, పాపను కార్లో ఉంచి మీరు ఎటు దిక్కు వేయండ్లు? ఎటు ఎందుకు వేయండ్లు? ఆహా. అంటే స్వీట్ హౌస్ లోకి వేయండ్లా?
Taste Daily. Taste the Daily.